పెందుర్తి నియోజకవర్గం పరిధిలోని జీవీఎంసీ ఎనభై ఎనిమిదవ వార్డు నంగినారుపాడు, అజనగిరి, గంగవరం, వెదులునర్వ గ్రామాల్లో ప్రజలు పెందుర్తి నియోజకవర్గం జనసేన కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ప్రచారానికి శుక్రవారం బ్రహ్మరథం పట్టారు. జీవీఎంసీ ఎనభై ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ మొలి ముత్యాలు, అనకాపల్లి జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఇందలి వెంకటరమణల ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా భారీ ర్యాలీ నిర్వహించారు. మహిళా కళాకారుల దాండియ నృత్యాలు, కోలాటాలు, బాజా భజంత్రీలు, బాణసంచాతో పంచకర్ల రమేష్ బాబుకు మద్దతుగా నినాదాలు చేస్తూ ఊరేగారు. ఈ ప్రచార సభలో జనసేన పార్టీ అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి తయారు చేసిన ఎన్నికల మేనిఫెస్టోను తప్పనిసరిగా అమలు చేసి తీరుతామని హామీ ఇచ్చారు. సూపర్ సిక్స్ లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం, యాభై ఏళ్లకే పింఛన్ పథకం, చదువుకునే బిడ్డలకు పదిహేను వందల రూపాయల నగదు సహాయం లాంటివి అమలు చేసి నిరుపేద కుటుంబాలని ఆదుకుంటున్నామన్నారు. పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో గాజు గ్లాసు గుర్తుపై తనకు, కమలం గుర్తుపై సీఎం రమేష్ కు ఓట్లేసి గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో వెదులినర్వ మాజీ సర్పంచ్ సారిపల్లి పైడ్రాజు, నంగినారపాడుకు చెందిన ఎర్నిబాబు, బోండారాజు, దాసరి అచ్చిబాబు, పైడిరాజులు పాల్గొన్నారు.
మళ్ళీ అక్కడికి ల్యాండ్ చేశాడు. రేపు పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిపి వెళ్తున్నాయమ్మా. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ నుంచి నాకు టికెట్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం, మోడీ గారు బీజేపీ బలపరిచిన అభ్యర్థిని. అలాగే బీజేపీ నుంచి మన అనకాపల్లి పార్లమెంట్కి సీఎం రమేష్ గారు పోటీ చేస్తా ఉన్నారు. మంచి పలుకుబడి ఉన్న వ్యక్తి. మా ఇద్దరిని గెలిపిస్తే రే వాళ్ళ కాన్సన్ట్రేట్
గొర్లి వెంకటరమణ, గొర్లి అప్పారావు పైకి రావాలి. టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, మన రమేష్ బాబు గారి అభిమానులు కూడా అందరూ కూడా రమేష్ బాబు గారికి ఘన స్వాగతం పలకాలి. అలాగే మన జనసేన అంటే ఏంటో అందరికీ తెలుసు. గంగవరం గ్రామంలో రెండు
జూనియర్ కాలేజీ అన్నారు, శ్మశాన వాటికి పూర్తి చేయటం అన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, నాణ్యమైన వాటర్ కానీ, కరెంటు కానీ, ఇతరత్ర ఐదు సంవత్సరాల వరకు కరెంటు ఛార్జీలు పెంచమని మేము ముందే మాటిస్తామన్నామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఒక మంచి ఒక మంచి కళ్యాణ మండపం కూడా కట్టించే బాధ్యత నేను తీసుకుంటానని మీకు మాటిస్తా ఉన్నాను. అన్ని పనులు చేసుకుందాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. మీరు చేయాల్సిందల్లా రేపు పదమూడో తారీఖు ఎండగా ఉందో లేకపోతే ఎవరు లైన్లో నిలబడతారో అని బద్దకించకుండా ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని కూలదొయ్యాలి అంటే ఏడో గంట ఫస్ట్ గంటలోనే మన ఓట్లన్నీ పోలైపోవాలి. మీరు లైన్లో నిలబడాలి.
మనకు ఇప్పుడు కన్నా కళ్ళు తెరవాలి. ప్రజల కోసం పనిచేసే కూటమికి మనం చేయూతనివ్వాలి, చేయి అందించాలి, ఆశీర్వదించాలి. అలా చేస్తే ఇందాకడ కొల్లి ముత్యాలు గారు అడిగిన అన్ని పనులు అవుతాయి. మీ కార్పొరేటర్ గారు కానీ, మీ స్థానిక నాయకుడు ఇందల రమణ గారు కానీ, నేను కానీ ప్రజల కోసం మీకు అండగా నిలబడతా. మీ ప్రాంతాల్లో ఏ కార్యక్రమం అయినా.